ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. మొన్న సుప్రీం కోర్ట్ ఆఫ్ ఇండియా ఆ, ఢిల్లీలో కుక్కల బెడద ఎక్కువగా ఉంది, దాదాపు ఓ పది లక్షల కుక్కలు అన్నారు, మరి న్యూస్ రిపోర్ట్లో మూడు లక్షలు అని చెప్తున్నారు. వీధి కుక్కలు ఉన్నాయి, ఏటా చాలామంది దానికి బలైపోతున్నారని, రోజుకి రెండు వేల ఆ, కుక్క కాట్లు పడుతున్నాయి ఆ ఏరియాల్లో, రెండు వేల మంది కుక్కల బారిన పడుతున్నారు. మరి వాటన్నిటికీ షెల్టర్లో షిఫ్ట్ చేయండి అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో మరి దానికి గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటి? ఎన్సి ఇప్పుడు ఎన్సిటి అంటే నేషనల్ క్యాపిటల్ టెరిటరీ అని ఢిల్లీ చుట్టుపక్కలంతా కలుపుకొని అనమాట. దానిలో అన్ని కుక్కలు ఉన్నాయి. దీనికి ఎప్పుడైతే సుప్రీంకోర్టు అలా చెప్పిందో చాలామంది ఆ, జంతు ప్రేమికుల పేరు మీద ఉన్నారు, వాళ్ళు పెద్ద పెద్ద గొడవలు చేస్తున్నారు. మరి ఏం గొడవలు చేస్తున్నారో తెలియదు, కానీ సుప్రీంకోర్టు చెప్పేసింది, మేము ఇలా చెప్పినందుకు మళ్ళీ జంతు ప్రేమికులు రోడ్డు మీదకి రాకూడదు ఈ విషయంలో అని చెప్పి స్పష్టత ఇచ్చింది. అయినా సరే వీళ్ళు రాహుల్ గాంధీతో సహా, రాహుల్ గాంధీ కూడా కుక్క పిల్లని పెట్టుకుని ఇట్లా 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 అనుకుంటూ ఏదో చేస్తున్నాడు అనమాట. సో ఇ- ఇదంతా బాగుంది, ఇంతవరకు బాగుంది. మరి వీధిలో పడుతున్న చిన్న పిల్లల్ని పీక్కు తిన్న హైదరాబాద్ హైదరాబాద్లో కూడా తెలుసు మనకి, చిన్న పిల్లల్ని పీక్కు తిన్నాయి కుక్కలు. అలాంటి కుక్కల్ని మరి వదిలిపెట్టాలా అన్నది సమస్య. దానికి జంతు ప్రేమికులు వాళ్ళు ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారో వాళ్ళకి అర్థం కాదు. మేనకా గాంధీ అంటే మనేకా గాంధీ అని అంటుంటారు కదా, ఎవరు మన రా రాజీవ్ గాంధీ తమ్ముడు సంజయ్ గాంధీ భార్య. ఆమె ఏమందంటే, ఆమె ఒకప్పుడు ఈ కుక్కల దాని మీదే పనిచేసింది, మినిస్టర్ కిందనో ఏదో. సో ఆమె ఏమంటుందంటే, లేలే కుక్కల షెల్టర్ హైదరాబాద్ మనం ఢిల్లీ వరకు ఉన్న అన్ని లక్షల కుక్కలకి షెల్టర్ ఇవ్వాలంటే పదిహేను వేల కోట్లు అవుతాయి, కాబట్టి అది చేసే పని కాదు అని చెప్పింది. చెప్తూ అలా చేయకూడదు, షెల్టర్లు అట్లా పెట్టకూడదు అని ఆమె చెప్తాడు. అయితే దీనికి ఇంకా మిగతా వాళ్ళు కూడా ఏవేవో చెప్తున్నారు. నాకు గుర్తుంది, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను పొద్దున్నే ఐదింటికి పని మీద వెళ్ళాల్సి వచ్చి మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే వెంబడపడ్డే కుక్కలు. ఎంత డేంజర్ అంటే వచ్చి కాళ్ళు ఇట్లా పట్టుకుంటేవి మోటార్ సైకిల్ శబ్దానికి, అలానే కార్ శబ్దానికి, ఎస్పెషల్లీ మారుతి కార్ శబ్దానికి అవి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి. అట్రాక్ట్ బో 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 అంటే ఎప్పుడో వచ్చేస్తుంటాయి అనమాట. సో అదొక పెద్ద ప్రాబ్లం వాటితో. సో ఇలా కుక్కలు ఆ, వాటికి ఎందుకో మరి ఇరిటేషన్ వస్తుంది. అందులో ఇప్పుడు శ్రావణ మాసము, ఆషాఢ శ్రావణ మాసాల్లో కుక్కలకి ఎక్కువగా అది ఉంటుందన్నమాట. సో రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళని మీద పట్టం, ఒక్కళ్ళే వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళని కరవటము, పీక్క తింటాము. చిన్నపిల్లల్ని అయితే అసలు వచ్చి గుంపు వచ్చి మీద పడిపోతుంది కుక్కలు. అది కుక్కలు అట్లా గుంపు మీద పట్టడం అనేది చాలా డేంజరస్. నేను అమెరికాకు వచ్చిన కొత్తల్లో ఒక మ్, ఇల్లు కొన్నాను నేను. ఎంత పెద్ద ఇల్లు అంటే అది ఎనిమిది ఎకరాల స్థలం దాని చుట్టూ. సో ఆ ఇంటికి నాలుగు ఎకరాలు, దాని పక్కన ఇంకో నాలుగు ఎకరాలు ఖాళీ స్థలం. మొత్తం అట్లా అంత పెద్ద ఏరియా కొంటే మా ఇంటి పక్కన ఒక తెల్లజాతి వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు నాలుగు కుక్కల్ని వాళ్ళు పెంచుకుంటున్నారు. ఆ కుక్కలు ఎంత భయంకరంగా ఉన్నాయంటే మమ్మల్ని చూసి అరిచేస్తుండేవన్నమాట. నేను వాటిని తరిమేసేవాడిని, బాగానే ఉండేది. కానీ పిల్లలు అప్పుడే స్కూల్కి వెళ్ళి వస్తున్నారు అనుకోండి, ఎవరు లేనప్పుడు అవి నడుచుకుంటూ వస్తే మీద పడిపోతున్నాయి వచ్చేసి. సో నేను అది గమనించాను. గమనించి ఇక నా ఆఫీస్ పనులు అన్నీ పక్కన పడేసేసి ఆలోచించి అమెజాన్ నుంచి ఒక డివైస్ తీసుకొచ్చాను. అదేంటంటే అల్ట్రాసానిక్ సౌండ్ ఉంటుందన్నమాట. దాన్ని నొక్కితే ఆ కుక్కలకి మతి సరిగా ఉండదన్నమాట. ఆ- అది ఏం చేయాలో తోచదు, అవి వెనక్కి వెళ్ళిపోతాయి అవి దాంతో. సో అలాంటిది పిల్లల చేతికి ఇచ్చాను, మీరు దగ్గరకు వస్తే ఇలా చేయండి అని. అవి పనిచేసింది పనిచేసింది వాళ్ళు చక్కగా దూరం వెళ్ళిపోయారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అది ప్రతిసారి పనిచేస్తుందని రూల్ ఏం లేదు అందులో. కానీ పని చేస్తుంది అని మటుకు తెలుసు. తర్వాత అవి చాలా ఎక్కువగా అగ్రెసివ్గా ఉండేది. అమెరికాలో యానిమల్ కంట్రోల్ ఉంది, ఒక ఆఫీస్ ఉంది. నేను వెళ్ళి ఇన్ఫార్మ్ చేశాను, ఇగో ఇట్లా వాళ్ళు పక్కన వాళ్ళ కుక్కలు ఇట్లా మీద పడిపోతున్నాయి, ఏం చేయమంటారు అంటే, ఆ, మీరు వాటికి మీరు ఒక కంప్లైంట్ ఇవ్వండి, మేము పోయి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తామని కంప్లైంట్ తీసుకుని వాళ్ళకి వెళ్ళి ఇన్ఫార్మ్ చేశారు. ఆ, వాళ్ళు మేము లోపల పెడతామండి అది ఇది అన్నారు. కానీ అవి లోపల ఉండవు కదా ఎంతసేపు. ఆయనేమో నాలుగు కుక్కలను ఒకసారి వీధిగా షికారుగా తీసుకెళ్ళమని తీకా తీసుకురాడు, వదిలేస్తాడు. అవి వీధిలో అట్లా వెళ్ళిపోతూ ఉంటాయన్నమాట. ఆ వీధిలో ఎవరు వస్తున్నా కానీ ఎమ్మడబడుతున్నాయి అనమాట. ఇది ఒక భయంకర సిచ్యువేషన్ ఏర్పడింది. ఒకరోజు నేను ఇంట్లోంచి బయటకు వస్తున్న నాలుగు కుక్కలు వచ్చి పళ్ళు ఇలా చూపించేసేసి కరిచే ఇంటికి మూడులోకి అట్లా మీద పడ్డానికి వచ్చేస్తున్నాయి. అంటే మీరు తోడేళ్ళు వస్తాయి చూడండి అట్లా. నేను దాన్ని వెంటనే నా దగ్గర ఐప్యాడ్ ఉంటే దాన్ని రికార్డ్ చేసాను మొత్తం. రికార్డ్ చేసి మళ్ళీ యానిమల్ కంట్రోల్కి వెళ్ళా, ఇది చూడండి అని చెప్పా. ఇది కనుక ఇప్పుడు మీరు కనుక కంట్రోల్ చేయకపోతే వాటిని నేను I have to appoint a lawyer పెట్టి నేను I have to fight out the case అన్న. అంటే వాళ్ళు లేదు అని చెప్పి వెళ్ళి అతనికి చెప్పి ఆ నాలుగు కుక్కలు వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. ఎందుకంటే అట్లా పళ్ళు చూపించకూడదు. కుక్కలు ఎప్పుడైతే పళ్ళు చూపిస్తున్నాయో అలాంటి కుక్కని స్పేర్ చేయరు వాళ్ళు, ఇథనైజ్ చేసేస్తారు. ఇథనైజ్ అంటే ఏంటంటే వాటికి ఒక మెడిసిన్ ఇచ్చేసేసి చంపేస్తారు, వాటిని పడుకోబెట్టేస్తారు. ఎందుకంటే అవి డేంజరస్. వాళ్ళ పళ్ళు చూపిస్తున్నాయంటే చాలా డేంజరస్. సో అమెరికాలో లా అది. అలా ఆమ్, మనం ఏం చేస్తాం అప్పుడు ఆయన ఆ ఓనర్కి ఎన్నోసార్లు చెప్పాను నేను, ఆ పక్క ఆయనకి. ఆయన ఏమనుకున్నాడు, ఈయన ఏషియను, ఏముంది, ఏమ- ఏమైనా చేస్తే ఏమవుతుంది, మనం మనం తెల్లోళ్ళం మేము ఇది అని ఒక ఇది ఉండేది. కానీ నేను అట్లా తగ్గేటోడిని కాదు. సో ఆయన అన్నప్పుడు నేను శుభ్రంగా చెప్పాను. ఆ తర్వాత ఆ వీధిలో తిరుగుతున్న తెల్ల ఆయన ఒక ఆయన నన్ను పిలిచి అడిగాడు, ఆ కుక్కలుండేవి ఏమైందంటే నేను ఇట్లా కంప్లైంట్ ఇచ్చానండి, ఇట్లా అయింది ప్రాబ్లం అంటే, చాలా మంచి పని చేసావు, వాటితో మాకు బెడదైపోయింది, చెప్తే వినరు వాళ్ళు అని చెప్పి వాళ్ళు వాపోయారు అనమాట. అంటే ఎంతమంది బాధలు పడుతున్నారు చూడండి. సో అమెరికాలో కూడా ఇట్లాంటి బాధలు ఉన్నాయి. ఇక్కడ ఇల్లు కూడా చాలా దూర దూరంగా స్పేషియస్గా ఉంటాయి. వీధి కుక్కలు సామాన్యంగా ఉండవు, సామాన్యంగా ఉండవు. ఎక్కడన్నా వేరే చోట ఎక్కడ ఉంటే కానీ మామూలుగా కమ్యూనిటీస్లో ఎక్కడ వీధి కుక్కలు కనిపించవు, ఎవరిని పెంచుకునేవాళ్ళు.
దీన్ని పెంచుకున్న కుక్కలు కూడా ఒక మాట ఇరిటేట్ అయిపోతుంటాయి మనుషులను చూసి. ఎందుకు అవుతాయో తెలియదు. మరి వాటికి బందీఖానాలు ఉండి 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 అట్లా చేస్తాయో ఏంటో మరి తెలియదు. నేను మద్రాసులో ఒకసారి పనిచేస్తున్నప్పుడు ఏమైందంటే, ఒక అపార్ట్మెంట్, పెద్ద అపార్ట్మెంట్, ఎనిమిది అంతస్తుల బిల్డింగు, వాటి కింద ఒక చిన్న డబ్బా ఉంది. ఆ డబ్బాలో ఆ పెంపుడు కుక్కను పెట్టేటోళ్ళు వాడు. అది ఎండకి వానకి చలికి అక్కడే ఉండేది. దాని తిండి తెచ్చి పెట్టేవాళ్ళు. ఆ తర్వాత అది వెళ్ళేది. అది బాత్రూమ్కి ఏదైనా వెళ్తే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ డబ్బాలో పెట్టేవాళ్ళు. దాని బతుకేంటో అర్థం కాలేదు నాకు. ఇది ఇక్కడ గొడవ, చిన్న కుక్కని ఇంత దారుణంగా హింసిస్తున్నారని చెప్పి నేను యానిమల్ కంట్రోల్కి అక్కడ వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు వచ్చారు. వచ్చి దాన్ని చూశారు. చూసి తీసుకెళ్ళిపోతుంటే ఆమె ఓనర్ వచ్చి ఎవరు ఇచ్చారు కంప్లైంట్ అని చెప్పారు. ఇది నా నా పెట్, అది నా ఇష్టం, నేను పెంచుకుంటున్న కుక్కని ఎట్లానే పెంచుతా, దాన్ని నేను ఎట్లానో కొడతా తిడతా, నా ఇష్టం అని మొదలుపెట్టింది. సో ఇంత చిన్న కుక్క పిల్లండి పాపం, దాన్ని విపరీతంగా హింసించింది ఆమె. సో వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. లేదమ్మా నువ్వు అట్లా కాదని చెప్పి తీసుకెళ్ళిపోయారు వాళ్ళు. సో ఇలా జరిగింది. సో ఇవన్నీ కూడా మనము తెలుసుకుంది ఏంటంటే, ఇంట్లలో పెంచే కుక్కల్ని దారుణంగా హింసిస్తుంటారు కొంతమంది. ఈ వీధిలో పడే కుక్కల్ని పట్టించుకునేవాడు ఉండడు. అందరికీ కామన్ కుక్కలు అయిపోయినాయి. సో వాటిని ఎలా కంట్రోల్ చేస్తాం చెప్పండి? సొసైటీగా మనమందరం టుగెదర్ అవ్వాలి. సో కాలనీలో వాళ్ళందరూ టుగెదర్ అయ్యి ఆ కుక్కలు బెడద నుంచి తప్పించుకోవాలి. సో వాటిని ఎట్లా, ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు ఎన్ని కుక్కలను తీసుకెళ్తారని ఉంటుందన్నమాట. దానికి మనేకా గాంధీ పెద్దగా ఆలోచించి బ్రహ్మాండమైన ఆలోచిస్తాం అప్పట్లో. ఎప్పుడు నేను మాట్లాడేది అబౌట్ ఎయిటీస్ అనుకుంటా. ఆ టైంలో ఆలోచించి ఆమె ఏం చేసిందంటే, ఇలా కాదు, వాటన్నిటికీ స్టెరిలైజ్ చేసేద్దామన్నారు. స్టెరిలైజేషన్ అంటే ఏంటంటే పిల్లలు పుట్టకుండా. ఇక అవి బతికినంత కాలం బతికితే తర్వాత అవి చచ్చిపోతే ఇంకా వాటికి పిల్లలు పుట్టరు కదా, ఇంకేం కంటిన్యూషన్ ఉండదు జనరేషన్ అని. కానీ చేసేటోడు ఎవడు? గవర్నమెంట్ ఎంప్లాయీస్ సరిగ్గా చేస్తలేరు. వాటికి ఫండింగ్ ఇచ్చారు, అన్నీ ఇచ్చారు, కానీ వాళ్ళు చేస్తలేరు. అందుకే కదా కుక్కలు అన్నీ పెరిగినాయి. మరి ఎక్కడి నుంచి వచ్చినాయి అని మరి వాళ్ళని అడిగేటోడు ఎవడు, చెక్ చేసేటోడు ఎవడు లేడు. ఈ మినిస్టర్లు కార్లలో తిరుగుతారు, సైరన్లు వేసుకుని వెళ్తారు, వాళ్ళు హ్యాపీసు. పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కార్లలో తిరుగుతారు, వాళ్ళు హ్యాపీసు. వాళ్ళ పిల్లలు కార్లలో తిరుగుతారు, వాళ్ళు హ్యాపీసు. వాళ్ళు తిరిగే ఏరియాస్లో ఈ కుక్కలు ఉండవు, పిచ్చి కుక్కలు ఉండవు. వాటిని ఎట్లనా ఆఫీస్ మున్సిపాలిటీ వాళ్ళు చెప్పి తీయించేస్తారు. పేదవాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయి ఇవన్నీ. పాపం వాళ్ళు ఎలా భరిస్తున్నారు? ఇది దారుణం అండి. అయితే మరి ఆ కుక్కలను అలా తీసేసేయాలంటే తీసేయాలండి. ఒక ఆమె ఇంటర్నెట్లో ఏం చేసిందంటే ఏడ్చేస్తోంది, ఆ కుక్కలకి షెల్టర్లో పెట్టేస్తారు, షెల్టర్లో పెట్టేస్తారు, ఏడ్చేస్తోంది. ఆమెను తీసుకెళ్ళి అర్ధరాత్రి ఆ కుక్కల మధ్యలో వదిలేసేయాలి, నడుచుకుంటే వెళ్ళమ్మా అని. కండాలు పెట్టి పీకి పారేస్తే అవి దెబ్బ కుదిరిపోద్ది. ఇలాంటి వాళ్ళందరూ ఎవరైతే కుక్కర్ గురించి చాలా మంది మాట్లాడుతున్నారో వాళ్ళందరూ ఆ ఏరియాలోకి వెళ్ళండి, ఆ కుక్కల మధ్యలో గడపండి మీరు.
మీరు ఆ కుక్కల్ని మీరు మీరు అర్ధరాత్రి ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళండి, అప్పుడు ఆ కుక్కలు ఏం చేస్తాయో చూద్దాం. అలా కుక్కలు మీద పడిపోతున్నాయి. చాలా వీడియోస్ కూడా చూశాను నేను. సో ఆ వీడియోస్లో కూడా ఆ పిల్లవాడు బయ ఇంట్లోంచి బయటికి వెళ్ళాడు, ఆరేళ్ల పిల్లవాడు ఎవరో, కుక్కలు గుంపుగా వచ్చి పడిపోయినాయి. ఆ తల్లి చూసి అదరగొట్టి అరిచి కేకలు పెట్టేస్తే అప్పుడు పక్కకి వెళ్ళిపోయాయి అన్నీ. అలాంటి వాటిని ఇప్పుడు మనుషుల్ని హార్మ్ చేస్తున్న జంతువుల్ని వేటాడదామని చెప్పి రాజులకి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి వేదంలో. సో వాటిని మృగాలు అంటారు, పశువులు అనరు. పశువులు అంటే మన ఇళ్ళ దగ్గర ఉండి మనం చెప్పినట్టుగా ఉంటూ వాటికి మనం ఆహారం ఇస్తూ అవి మనకి సేవ చేసుకుంటూ ఉంటే వాటిని పశువులు అంటారు. అలా కాకుండా అడవుల్లో ఉండి ఏ రూల్ అండ్ రెగ్యులేషన్ లేకుండా ఉండేవి మృగాలు. అలాంటి మృగాలకి రాజు సింహం. సో దేర్ఫోర్ ఈ కుక్కలకి మనము ఇప్పుడు ఎట్లా ఆ కుక్కల్ని మనం ఎట్లా మనము దాన్ని ఇచ్చేయాలి, కష్టం కదా, కంట్రోల్ లేదు. సో ఇది ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుంది? నాకు ఆశ్చర్యం ఏంటంటే మన దేశ దౌర్భాగ్యం చూడండి, దేశ రాజధానిలో నేషనల్ క్యాపిటల్ టెరిటరీ ఎన్సిటీలో అక్కడ ఈ కుక్కలు పెడతాం, హైదరాబాద్లో కుక్కలు పెడతాం. హైదరాబాద్లో ఎన్ని లొకాలిటీస్లో కుక్కలు పెడుతుంది తెలుసా అండి? మీరు వెళ్తే మీరు వెళ్తే మీకు తెలు తెలిసి ఉండాలి. ఏం చేయాలంటే అలాంటి వాటినప్పుడు అవి వెంబడిపడి చంపేయడానికి కొంచెం కరిచేసి పీకేస్తే దాని మూలంగా ఒక అథ్లీట్ కూడా, అథ్లీట్ ఒక మరి స్పోర్ట్స్ పర్సన్ పాపం ర్యాబీస్ వచ్చి చనిపోయాడు అంతే. సో దానికి ర్యాబీస్ ఇంజెక్షన్స్ ఉన్నాయి అంటే వీధిలోకి వెళ్ళండి, కరిపించుకోండి, ర్యాబీస్ ఇంజెక్షన్ తీసుకోండి, ఇదేనా పరిస్థితి? అసలు మన్ని మనం రక్షించుకుంది కదండి సొసైటీ ఉన్నది. ఇప్పుడు రక్షణ వ్యవస్థ అని ఒకటి ఉంది. ఆ రక్షణ వ్యవస్థ పోలీస్ వ్యవస్థ. వాళ్ళ వాళ్ళ పని ఏంటంటే అన్ని రంగాల నుంచి మనం రక్షించటం, అన్ని వైపుల నుంచి, దొంగల బారి నుంచి, బందిపోట్ల బారి నుంచి, హంతకుల బారి నుంచి, రేపిస్టుల బారి నుంచి, ఇలాంటి మృగాల బారి నుంచి రక్షించే బాధ్యత వాళ్ళది. అలాంటి పోలీసులకి పట్టట్లేదు. మున్సిపాలిటీ ఎందుకు ఇచ్చారు మనకి? వాళ్ళు ఇలాంటి కేర్ తీసుకోవాలి, క్లీనింగ్ వ్యవస్థ చేయాలి. రోడ్ల మీద కుక్కలు తిరగటం ఏంటండి? పెంచుకోవాలి ఎవరన్నా, పెంచుకోండి చక్కగా, కంట్రోల్లో పెట్టుకోండి చక్కగా, మీ ఇళ్లలో పెట్టుకోండి, మీ సోఫాలో పెట్టుకుంటారా, మీ నెత్తి మీద పెట్టుకుంటారా, మీ పక్కల మీద పెట్టుకుంటారా, అది మీ ఇష్టం అది. కానీ బయటకు వచ్చేటప్పటికి ఎవరికీ హామ్ చేయకూడదు, అది కదా రూల్. ఇప్పుడు మనకి ఒక గూండా రోడ్డు మీద పడిపోయి తాగేసి వస్తూ పోతున్న వాళ్ళందరినీ కొడుతూ పిచ్చి చేష్టలు చేస్తుంటే మనం వాడిని ఏమంటామండి? మృగం అంటాం. అలాంటి వాడిని కంట్రోల్ చేయమని పోలీస్ స్టేషన్కే కదా వెళ్ళేది. ఆ పోలీసు వాడు అట్లనే కుక్కలు కూడా అంతే.
అటు కంట్రోల్ పోవమ్మా ఆ కుక్కల సంగతి మేము చూస్తే మున్సిపాలిటీకి ఇన్ఫార్మ్ చేసుకో అంటారు. మున్సిపాలిటీకి వెళ్తే మేము వచ్చామండి అప్పుడు దొరకలేదు మళ్ళీ వస్తామండి అంటారు. ఈ లోపల పిల్లల ప్రాణాలు పోతున్నాయి, పిల్లలకి జబ్బులు వచ్చేస్తున్నాయి, కరిచేస్తున్నాయి, వాళ్ళంతా భయపడిపోతున్నారు. మానసికంగా ఒక ఆరేళ్ల పిల్లవాడి మనసులో కానీ అమ్మాయి మనసులో కానీ ఆ భయం పట్టుకుందనుకోండి, ఇంకా మీకు జీవితంలో ఎదుగుదల ఎక్కడుంటుందండి? ఎంత కష్టమవుతుంది చెప్పండి. సో సొసైటీగా మనం అందరం కలిసి ఈ నిర్ణయం తీసుకోవాలి. యానిమల్ జంతువులు జంతువుల ప్రేమికులు ఎంతమంది ఉన్నారంటే అందరినీ తీసుకెళ్ళి వాళ్ళతో పాటు కుక్కలతో పాటు పెట్టండి, తెలుస్తుంది అప్పుడు విషయం అంతా. సో వాళ్ళు అలా మాట్లాడడం అసలు భావ్యంగా అంటే వాళ్ళు మనుషులకి కరుస్తున్నాయి కుక్కలంటే మనుషుల్ని పట్టించుకోరా, కుక్కల్ని పట్టించుకుంటారా? వాళ్ళు అసలు మనుషులేనా? అలాంటి వాళ్ళని వాతలు పెట్టాలి, వెనక్కి తిప్పి గుడ్డలు ఊడదీసి ఎర్ర కడ్డీ కాల్చి వాతలు పెట్టాలి, అన్నప్పుడల్లా వాతలు పెట్టాలి. ఫస్ట్ మనిషి, తర్వాతే జంతువు. మనిషిని ప్రొటెక్షన్ చేయి, తర్వాతనే జంతువుని. ఇది మస్ట్ ఒకటి. నంబర్ టూ, మన త్రిపాత్తులకి చతుష్పాత్తులకి రక్షణ ఇవ్వమని చెప్పి పరమాత్మని కోరుకుంటున్నాం. మనవి అన్నవి ఎప్పుడవుతాయంటే మనకి మేలు చేసేవి, మనం వాటికి మేలు చేసేవి, అలాంటివి మనవి అవుతాయి. మనకి ఇప్పుడు పంచమహాయజ్ఞాలు ఉన్నాయి, ప్రతి ఒక్కడు చేయవలసినవి. మొట్టమొదటి బ్రహ్మయజ్ఞం, పరమాత్మని తలుచుకోవడం, సంధ్యావందనం అని. తర్వాత దేవయజ్ఞం, అది యజ్ఞం చేయటం. మూడోది పితృయజ్ఞం, పితరుల్ని గౌరవించటం, వాళ్ళని రక్షించటం, వాళ్ళకి కావాల్సినవి ఇవ్వటం. తర్వాత అతిథి యజ్ఞం, ఎవరిన అతిథులు వస్తే కనుక వాళ్ళకేమైనా భోజన ఆహారాలు ఇవ్వటం. తర్వాత బలివైశ్వ దేవయజ్ఞం అంటే ఈ జంతువులు చుట్టుపక్కల ఉండే జంతువులకు ఆహారం పెట్టడము, అలాంటివన్నీ చేయటము, వాటికి బాగోగులు చూడటము, ఇవన్నీ కూడా పంచమహాయజ్ఞాలు అంటాం అన్నమాట. సో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ కుక్కల్ని, వీధి కుక్కల్ని ఏం చేయాలని ఆలోచించుకోవాలి, కలిసి కట్టుగా వ్యవహరించాలి, అందరూ కలిసి మాట్లాడుకోవాలి. ఇట్లా కుక్కలు ఉన్నాయి, సరే ఎట్లొచ్చినాయో వచ్చేసినాయి, ఇప్పుడు వాటికి స్టెరిలైజేషన్ చేయటము, తర్వాత వాటికి ఏమన్నా మన ఆహార వ్యవస్థ ఏర్పాటు చేయటము, బతికున్నంతకాలం బతికున్నట్టు చేసుకోవటము, ఇవన్నీ చేయాలి. అయితే బాగుందండి ఇదంతా మీరు చెప్పారు, మరి అందరు కలిసి కట్టు కట్టుకొచ్చేటప్పుడు ఈ లోపల ఏం చేయాలి అని సొల్యూషన్ ఉందా దానికి? ఆ ఉందండి, వేదంలో బ్రహ్మాండమైన సొల్యూషన్ ఇచ్చారండి. అయితే ఈ బ్రహ్మాండమైన సొల్యూషన్ ఆలోచనలు పెట్టాలి అంటే కూడా అందరూ మళ్ళీ కావాల్సి వస్తుంది. కానీ ఇండివిజువల్గా నేనేం చేయాలి? ప్రతి మనిషి ఒకే వెళ్ళాము, సడన్గా కుక్కలు వస్తున్నట్టు ఏం చేయాలి?
సో ఖచ్చితంగా మీ చేతిలో కర్ర ఉండాలి, ఖచ్చితంగా బయటికి వెళ్ళేటప్పుడు ఆయుధం ఉండాలి. Yes, number one. Number two, మీరు ధైర్యంగా ఉండాలి. అవి దగ్గరకు వస్తున్నప్పుడు ఎంత గట్టిగా కేకలు పెట్టాలంటే ఆ కేకలకి అవి బెదిరిపోతాయి. నెంబర్ టూ ఇది. నెంబర్ త్రీ, నేను చెప్పాను ఒక డివైస్ ఉంది, అల్ట్రాసోనిక్ సౌండ్స్ది. ఆ డివైస్ తెప్పించుకొని రెడీగా పెట్టుకొని బయటికి ఇలాంటి పరిస్థితులు వెళ్ళేటప్పుడు మీరు దాన్ని నొక్కారనుకోండి, ఆ సౌండ్ వేవ్స్ వినిపించవు ఎవరికి, వాటికి వినిపిస్తాయి. వాటికి ఎంత నొప్పి వచ్చేస్తుందంటే వెనక్కి వెళ్ళిపోతాయి, అమ్మో ఇటు వెళ్ళకూడదని భయపడిపోతాయి. ఎస్, అరవటం ఆపేస్తాయి. ఇవన్నీ చేస్తాయి అన్నమాట ఆ డివైసెస్. సో ఇది మూడోదండి. ఇది గట్టిగా అరవడం చెప్పింది చూడు, అది బెస్ట్ పద్ధతి. ఎంత గట్టిగా అరుస్తారంటే అసలు భూమి అదిరిపోవాలన్నమాట. ఆ కర్రతో ఇష్టమైనట్టు కొట్టి పారేయండి ఫస్ట్, తర్వాత సంగతి తర్వాత. ఎందుకంటే వీధి కుక్కలు మీ మీద పట్టం కాదు, మీ ఆత్మరక్షణ ముఖ్యం. అది ఎవరన్నా తన ఆత్మను తను రక్షించుకోవాలి, తర్వాత సంగతి తర్వాత. ఎవ్వడే కానీ ఫస్ట్ మిమ్మల్ని మీరు రక్షించుకున్న తర్వాతనే. జంతు ప్రేమికులు పిర్రలు చెప్పాను కదా, వాతలే జంతు, వాళ్ళని ప్రేమించుకోమనండి. మనం అంతా ప్రేమిస్తాం, కానీ మనల్ని హామ్ చేయనంత కాలమే ప్రేమించగలుగుతాం. అయితే ఎట్లా ప్రేమిస్తాం? ప్రేమించకూడదు, తప్పు కూడా అది. అలాంటి వాటిని మనము అలా ఉండనిస్తే ఇంకొకళ్ళని హామ్ చేస్తాయి. అంటే మానవులు అందరికీ హామ్ అయ్యే వాటిని దూరం చేయాలి. రామాయణంలో ఒక చిన్న కథ ఉందండి. అదేంటంటే ఒకసారి రాముడు అదే వనవాసం అయిపోయి ఇంటికి వచ్చిన తర్వాత, ఇది కథ అంతే. సో ఇంటికి వచ్చిన తర్వాత సరే రోజు ఆయన రాజ్యపాలన చేస్తుండేవాడు, చక్కగా బాగానే ఉండేది. అర్ధరాత్రి కూడా ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తే ఏ సమయంలోనైనా సరే మీరు ఒక ధర్మగంట ఉంటుంది బయట, దాన్ని వచ్చి మీరు లాగితే శబ్దం వినిపిస్తే నేను బయటకు వస్తాను, మీకు ఎమర్జెన్సీ అయితే అది చేయండి, మీకు ఏదన్నా అనుకోని పరిస్థితి వచ్చింది, మీకు ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు, ఆ బాధ మిమ్మల్ని చంపేస్తోంది, ఏదైనా అంటే కనుక వచ్చింది సరే అని చెప్పి ధర్మగంట కట్టించాడు. బాగానే ఉంది, ఎవరు వస్తారు, ఎవరికి ఏం ప్రాబ్లమ్స్ లేవు. అయితే ఒక రోజు అర్ధరాత్రి గంట ఇంకేముంది, రామచంద్రుల వారు లేచారు, లేచి హడావిడిగా బయటకు వచ్చారు. బయటకు వచ్చి చూస్తే కుక్క ఒళ్ళంతా రక్తం కారుతోంది. ఆ కుక్క ఆ గంట లాగుతుంది. వచ్చి అయ్యో ఎవరు నిన్ను ఇలా కొట్టారు, ఏమైంది అని అనుకుంటూ రాముడు ఎట్లా ఎట్లా తెలుసుకోవాలి ఎవరు కొట్టారు అనుకున్న లోపల ఆ కుక్క మాట్లాడడం మొదలు. నా యజమాని నన్ను కొట్టాడు ఇలా అని చెప్తుంది. ఏదో కుక్క మాట్లాడుతోందని చెప్పి సో యజమాని కూడా నేను తెప్పిస్తానని చెప్పి భటుల్ని పిలుస్తాడు. ఆ యజమాని తీసుకురండి నేను శిక్షిస్తానంటాడు అని చెప్పి ఆ కుక్కతో అడుగుతాడు, ఏం శిక్ష వేయమంటావు చెప్పు అంటాడు. అంటే అతన్ని ధర్మకర్తం చేయండి అని.
అదే నిన్ను కొట్టిన వాడిని ధర్మకర్త చేయమంటున్నావు ఏంటి అని అడుగుతాడు. అంటే అదేం లేదండి, నేను పూర్వజన్మలో ధర్మకర్తగా ఉన్నాను, శుభ్రంగా డబ్బులు తినేశాను, సో నాకు ఈ బతుకు ఇచ్చాడు పరమాత్ముడు, వాడికి అదే బతుకు వస్తుంది, ఎందుకంటే వాడి బుద్ధి అటువంటిది, అంతకంటే పెద్ద శిక్ష వాడికి ఉండదు. ఇది ఒక కథ. అంటే రామచంద్రులు వారు కుక్క బాధను కూడా పట్టించుకున్నాడు. ప్రతి జంతువు బాధను మనం పట్టించుకోవాలి, కానీ మనకి హామ్ చేయనంత కాలమే. మనకి హామ్ చేసింది అంటే ఖచ్చితంగా వాటిని శిక్ష శిక్షించాలి, అది తప్పదు, ప్రతి మానవుడి కర్తవ్యం. అంతేకాకుండా అలా హామ్ చేసే జంతువుల పక్షాన వాదించే వాళ్ళని కూడా శిక్షించాలి, ఇది రూల్. సో అలా కాకపోతే తప్పు. వేదంలో మంచి సొల్యూషన్ ఉంది దానికి, కానీ దానికి పెద్ద సరంజామా కథ కథాకమామిష ఉంది, అది ఇప్పుడు చెప్పే పరిస్థితి కాదు అది. కానీ మనం అందరం కూడా కట్ట కట్టి కుక్కల ప్రాబ్లమ్స్ తెద్దాం. అది మీకు ఇండియాలోనే కాదు, అమెరికాలో కూడా కుక్కల ప్రాబ్లమ్స్ ఉంది. మనం ఎవరైనా ఇంట్లో ఉన్న కుక్క సడన్గా రోడ్డు మీదకి వచ్చింది అనుకోండి, మనం ఏం చేయలేము. అంటే పైగా బలిష్టంగా పెద్దగా ఉంటాయి ఇక్కడ. ఒకరోజు నేను వాకింగ్కి వెళ్తున్నాను, ఎదురుగుండా ఒక అతను ఒక నల్ల కుక్కను తీసుకొస్తాను, జబర్దస్త్ ఉంది, అది తీసుకొస్తున్నాడు. తీసుకొస్తే ఫుట్పాత్ మీద వెళ్తుంది, పక్కన రోడ్డు కార్లు వెళ్తుంటే. అయితే వస్తుంటే నేను ఏదో వింటూ వెళ్తున్నాను, అతను సడన్గా ఆగిపోయాడు. నేను అనుకున్నా మేబీ అతను ఏదైనా ఎందుకు ఆగాడో తెలియదు, కుక్క కోసం ఆగాడు. తర్వాత రోడ్లో కారు వెళ్ళిపోగానే, రోడ్డు ఖాళీ అవ్వగానే రోడ్డుకి మధ్యలోకి వెళ్ళిపోయాడు కుక్కను తీసుకొని. నేను అనుకున్నా అయ్యో పాప నేను అతనికి ఇబ్బంది కలిగించి అతను ఇటు వెళ్ళారు, సరే ఏదో లే అనుకుని అనుకుని నేను ముందుకెళ్తుంటే ఆ కుక్కను తీసుకుని నా వెనకాల వైపు వచ్చాడు. వచ్చే సమయంలో కుక్క నా మీదకి పడ్డానికి ప్రయత్నం చేసింది. అతను బలంగా లాగాడు దాన్ని. కొన్ని కుక్కలు అట్టుంటాయి, అవి ఇంట్లో పెరుగుతాయి, కానీ ఒకటి తిక్క, ఒక లెక్క ఉండదు. సో కొన్ని కుక్కలు అట్లుంటాయి. సో వాటిని మనం ఏమి అనాలి, వాళ్ళు పెంచుకు వాళ్ళే జాగ్రత్త పడుతుంటారు, వాళ్ళే చూసుకుంటుంటారు. మనం మటుకు ఎట్టి పరిస్థితుల్లోనూ కుక్కల నుంచి రక్షించుకోవాలి. కుక్కలు ఒకటే కాదండి, ఒక మాట ఎద్దులు పొడుస్తుంటాయి, ఆవులు పొడుస్తుంటాయి, దున్నపోతులు పొడుస్తుంటాయి, ఏమేమో చేస్తుంటాయి. ఎందుకంటే వాటికి తెలియదు. ఈ కుక్కలు కూడా అంతే, తెలియదు అని అనకూడదు. వాటికి ఒకసారి కుక్కలతో ఒక జబ్బు ఉంది. అది అవి ఏంటంటే మీరు వాటికి రెండు మూడు కుక్కలు కలిసినాయి అనుకోండి, విపరీతమైన బలం వస్తుంది. అవునండి, దాన్ని ప్యాక్ ఆఫ్ డాగ్స్ అంటారు, ప్యాక్ ఆఫ్ వుల్ఫ్స్ అంటారు రెండు, అలానే ప్యాక్ ఆఫ్ డాగ్స్ అంటారు ఇంగ్లీష్లో. అవి ఒకసారి ప్యాక్ కింద తయారైంది అనుకోండి, మేమేమైనా చేసేయగలం, అవి ఎవడు చేస్తున్నాడో ఉండదు, వెళ్ళి మీద పడి. సో ఇలాంటి కుక్కల నుంచి కంపల్సరీ రక్షించాలి.
నాకు ఎంత ఈ కుక్కలతో అనుభవం అంటే రోడ్ల మీద తిరగటం, చూడటం, ఎన్నోసార్లు ఈ కుక్కల నుంచి రక్షింపబడ్డారు వెళ్తూ వెళ్తూ. ఎందుకంటే నేను అవసరం పడి వెళ్ళాల్సి వచ్చేది ఎంబడం. ఇక నేను మోటార్ సైకిల్ మీద వెళ్ళడం ఆపి కారు కారు తీసుకున్న కారు మీద ఎంబడబడుతుంది. నా ఒక్కడే నా ప్రపంచంలో ఎవరిదన్నా ఎంబడబడతాయి, వాటి పని అది. సరే, కారులో వెళ్తున్నాం కాబట్టి మనకి రక్షణగా ఉంటుంది, చుట్టూ కవచం ఉంటుంది, నో ప్రాబ్లం. కానీ మన వీధిలో మనం నడవాలంటేనే కష్టంగా ఉంటే ఎలా కుదురుతుందండి? కుదరదండి. సుప్రీంకోర్టు చాలా అనునయంగా వాటికి షెల్టర్లో పెట్టండి. నేను గనక జడ్జిని అయి ఉండి, లేదా నేనే ప్రైమ్ మినిస్టర్ అయి ఉంటే ఒకరిని లేపేసేనంట. ఫస్ట్ మనుషులు, ఫస్ట్ మనుషులు, తర్వాతనే జంతువులు. మానవుడి యొక్క జన్మ అత్యుత్తమము, అతని జన్మని వ్యర్థం కానివ్వకూడదు. ఇది బాటమ్ లైన్. తర్వాతనే ఏదన్నా ఎవరితో ఉన్నా దీనికి ఆర్గ్యుమెంట్ నేను రెడీ. ఎవరు కోర్టులో కేసు వేసుకుంటాడు వేసుకోండి. తస్సది అని నేను వచ్చి చెక్కులు లేపుతా ఒక్కొక్కడిది, మొత్తం మొత్తం ధర్మశాస్త్రాలను తిరిగేసి చెప్తాను నేను. ఎవడు ఏం మాట్లాడతాడో మాట్లాడండి. ఫస్ట్ మానవులు, తర్వాతనే జంతువులు. ఉంటానండి. ఓ.